Hello friends, welcome to Suji's V R vlog. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి గట్టి pakodi అండి. సో చాలా టేస్టీగా ఉంటుంది.
చాలా బాగుంటుంది.
సో ఫస్ట్ మనకి దీనికోసం నేను ఇక్కడ టూ ఆనియన్స్ అనేవి తీసేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు రెండు మనం సన్న ముక్కలు కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఇలా నేను ఇక్కడ పైన ఉన్న తొక్కు తీసేసి దీన్ని మనం సన్న సన్నగా pakodi అయితే ఎలా చేసుకుంటామో అలా సన్న సన్నగా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం నీట్గా కట్ చేసేసుకోవాలి టూ రెండు ఉల్లిపాయలు కూడా. సో చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ దీనికోసమే నేను ఇక్కడ పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకుంటున్నాను. నేనైతే రౌండ్ షేప్లో కట్ చేస్తున్నాను, కావాలంటే బార్ బార్గా కూడా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కొత్తిమీర కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక బౌల్లోకి నేను ఇక్కడ కట్ చేసుకున్న ఉల్లిపాయలు తీసుకున్నానండి. సో దీన్ని నీట్గా స్మాష్ చేసేసుకోవాలి, అంటే మొత్తం విడిపోయేలాగా నీట్గా స్మాష్ చేసేయాలి. చూస్తున్నారు కదా, సో ఇలా మనం విడివిడిగా చేసేసుకొని ఇందులోకి మనం కట్ చేసుకున్న కొత్తిమీర, నెక్స్ట్ పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇందులోకి వామ్ యాడ్ చేసుకుందామండి, కొంచెం అయితే సరిపోతుంది మనకి. సో ఇదైతే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. హోటల్లో ఎలా అయితే చేసుకుంటారో సేమ్ అదే మోడల్. నెక్స్ట్ మనకి ఎంత సాల్ట్ అయితే కావాలో అంతవరకు సరిపడినంత వేసేసుకుందాం. మళ్ళీ ఇందులోకి మనం కారం హాఫ్ టీ స్పూన్ వరకు అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. నెక్స్ట్ ఇందులోకి ధనియాల పొడి యాడ్ చేసేసుకుందాం. ఇది కూడా ఒక టీ స్పూన్ వరకు వేసేసుకున్నాను. సో ఫస్ట్ వీటిని అయితే మనం నీట్గా కలిపేసుకోవాలి, అంటే మనకి మొత్తం ఉల్లిపాయలంతా మనం వేసిన కారం ఇది ఉప్పు కలిసేంత వరకు. సో కొంచెం సేపు ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఇలా నీట్గా స్మాష్ చేసేసుకోవాలి. సో అలా స్మాష్ చేసుకునే లోపు మనకి కొంచెం వాటర్ అనేది ఊరుతుంది. నెక్స్ట్ ఇందులోకి నేను ఇక్కడ శనగపిండి తీసుకుంటున్నాను. ఒక కప్పుడు శనగపిండి. కప్పుడు శనగపిండికి నేను పావు కప్పుడు వరకు బియ్యం పిండి కూడా తీసుకుంటున్నాను. మనం బియ్యం పిండి తీసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా ఉంటాయి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం బేకింగ్ సోడా అనేది కూడా యాడ్ చేసేసుకున్నాను. సో దీన్ని ఇప్పుడు మొత్తం కలిసేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. మనం ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. ఏవైతే ఉల్లిపాయలో నీరు అనేవి ఊరుతుందో అదైతే మనకి సరిపోతుంది. సో అప్పుడే మనకి గట్టి pakodi అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా మీకు కలవలేదు అంటే కొంచెం సేపు పక్కన పెట్టేస్తే ఉల్లిపాయల్లో నుంచి ఉన్న వాటర్ కూడా కొంచెం సేపు ఊరిద్ది. అప్పుడు నీట్గా మనం ఇలా పిండి ముద్దలాగా చేసేసుకోవచ్చు అనమాట. సో వాటర్ అనేది యాడ్ చేయవసరం లేదు. సో అచ్చం హోటల్ స్టైల్లో ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎన్ని రోజులైనా మనకి వన్ వీక్ వరకు కూడా నిల్వ నిల్వ పెట్టుకోవచ్చండి. సూపర్ టేస్టీగా ఉంటుంది మనకి pakodi అనేది. సో అలా కలిపి పెట్టుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకుందాం. మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది తీసుకున్నాం. నేను ఇక్కడ పాన్ తీసుకున్నాను, ఇందులో ఆయిల్ అనేది తీసుకున్నాను డీప్ ఫ్రైకి ఎంత అయితే కావాలో. సో ఇదైతే మనకి ఫస్ట్ హీట్ అయిపోవాలి. హీట్ అయిన తర్వాత మనం కలుపుకున్న ముద్దను తీసుకొని సో ఇలా మనం వేసేసుకోవాలి pakodi లాగా, గట్టి pakodi ఇలా. సో ఇలా వేసుకుంటే మనం మంచి కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకుంటే మనకి pakodi అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, super tasty and easy recipe. Evenings టైమ్స్లో మనకి స్నాక్స్కి చేసుకోవడానికి కూడా త్వరగా ఉంటుంది, ఈజీగా కూడా ఉంటుందండి. చూసారు కదా, ఇక్కడ మనం ఇలా వేసేసుకొని సో నీట్గా మనం మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి వీటిని. మనకి ఉల్లిపాయ అనేది ఇంకో ఎక్కువసేపు మనం ఉంచుకోకూడదండి, ఎందుకంటే ఉల్లిపాయ మాడిపోయి మాడిపోయిన స్మెల్ అనేది వస్తుంది. సో కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చినాయి అంటే అప్పుడు తీసేసుకుంటే మనకి సరిపోతుంది, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత మనం నీట్గా కుక్ చేసేసుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో అయితే మనకి లోపలంతా ఉడకదు కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఇదంతా చేసేసుకోండి. మనం వేసిన తర్వాత ఒక టూ మినిట్స్కి ఇలా కలుపుకుంటూ ఉండండి. సో ఇలా మనం మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి Suji's V R Vlogs, and video last వరకు కూడా చూడండి అండ్ మీరు కూడా ట్రై చేయండి. సో ఇక్కడైతే నేను ఆయిల్ అంతా వాష్ చేసుకొని మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకున్నాను. చూసారు కదా. సో వీటిని అయితే మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం నీట్గా. సో ఇలా నీట్గా సర్వ్ చేసేసుకొని వేడివేడిగా మనం తింటే సూపర్ టేస్టీగా ఉంటాయి. సో చాలా ఈజీ రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ విఆర్ వ్లాగ్స్కి. నెక్స్ట్ నేను ఇక్కడ మిగిలిన పిండిని కూడా ఇక్కడ ఆయిల్లో వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసేసుకుంటే మనకి pakodi అనేది రెడీ అయిపోతుంది. గట్టి pakodi అండి, హోటల్ స్టైల్లో మనకి ఎలా అయితే ఉంటుందో సో సేమ్ అలాగే ఉంటుంది అండ్ సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. చూసారు కదా, చాలా ఈజీ రెసిపీ, మీరు ట్రై చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టాము, చూసుకోండి ఒకసారి. సో ఇక్కడైతే మనకి pakodi అనేది మొత్తం రెడీ అయిపోయింది. మనం చేసుకున్న పిండికి కరెక్ట్గా సరిపోతుంది. సో ఇక్కడ మనం బియ్య పిండి వేసుకున్నాము అంటే క్రిస్పీనెస్ కోసం అండి. అది కూడా మనం పావు కప్పు కప్పుకి పావు కప్పు వేసుకోవాలి. సబ్స్క్రైబ్.